వార్తలకు తిరిగి స్వాగతం. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా గుజరాత్లో అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ మొదలైంది. ఏటా జనవరి 7న గుజరాత్ రాజధాని అహ్మదాబాద్లో ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. గుజరాత్ పర్యాటక శాఖ ఇవాళ కైట్ ఫెస్టివల్ను ప్రారంభించింది. గుజరాత్లో ఏటా జరిగే ఈ కైట్ ఫెస్టివల్కు ఒక చరిత్ర ఉంది. అహ్మదాబాద్కు చెందిన మాస్టర్ కైట్ మేకర్ రసూల్ భాయ్ రహీం భాయ్ 1989 జనవరి 7న 500 గాలిపటాల రైలును తయారు చేసి ఎగురవేశాడు. అప్పటి నుంచి ప్రతి ఏడాది జనవరి 7న అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. గుజరాత్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కైట్ ఫెస్టివల్కు గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ హాజరై పతంగులను ఎగురవేశారు.